కల్వకుర్తి, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, భీమా, కొడంగల్, నారాయణపేట్, అదేవిధంగా ఇట్లు ఉమ్మడి నల్గొండలో ఎస్ఎల్బిసి టనల్, డిండి, అదేవిధంగా మరి ఈ ఈ కృష్ణా బేసిన్లో ఉన్న అన్ని ప్రాజెక్టులు మేము హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఈసారి ఈ టర్మ్లో పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. Okay next, okay next next. అదేవిధంగా ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ విషయంలో కొన్ని అంటే ఫ్యాక్చువల్ ఇష్యూస్ మీకు చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో పబ్లిక్ హియరింగ్ నోటిఫికేషన్ ఇచ్చి అందరినీ సిద్ధం చేసి ఏ కారణం లేదు, ఎండలు ఎక్కువ ఉన్నాయని పోస్ట్పోన్ చేసిండండి. ఎండలు ఎక్కువ ఉన్నాయని పోస్ట్పోన్ చేసిండ్రు, కోవిడ్ వస్తుందని. ఇక్కడనే కోవిడ్ వస్తుందట, ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా అక్కడ కాళేశ్వరంలో అడిషనల్ టీఎంసీ ఇరవై వేల కోట్ల టెండర్ కాల్ఫర్ చేసిండ్రు. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు చాలా స్పష్టంగా రికార్డు పరంగా కూడా చెప్పొచ్చు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కుట్రపూరితంగా వర్క్ని స్లో డౌన్ చేసింది. మరి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలకి, రైతాంగానికి తీవ్ర నష్టం చేసిందని చెప్పి స్పష్టంగా మనం చేస్తున్నాను. Okay next. ఇప్పుడు just go back to the earlier slide. Public hearing రెండు వేల పంతొమ్మిదిలో సెట్ చేసిండ్రు. పబ్లిక్ హియరింగ్ అయితేనే ఎన్వైరన్మెంట్ క్లియరెన్స్ వస్తుంది, డేట్ ప్రకటించిండ్రు. నెక్స్ట్ స్లైడ్ పెట్టు. ఎప్పుడు? టూ థౌజండ్ నైన్టీన్ మేలో ఎండలు ఎక్కువన్నాయని పోస్ట్పోన్ చేసిండండి. పోస్ట్పోన్ చేసి రెండేళ్ల తర్వాత పెట్టిండ్రు. Palamuru Rangareddy project public hearing రెండేళ్లు పోస్ట్పోన్ చేయడంతో ఈరోజు ఇప్పుడు కూడా ప్రాజెక్టు పెద్దగా ప్రోగ్రెస్ లేదు. అదేవిధంగా మీరు అర్థం చేసుకోవాలి, తర్వాత మొదలుపెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టుకి పబ్లిక్ హియరింగ్ రెండు వేల పదిహేడులో అవుతుంది. ముందు మొదలుపెట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి రెండు వేల ఇరవై ఒకటో ఇరవై రెండులో అవుతుంది, అంటే నాలుగైదు ఏళ్ళ తర్వాత. నెక్స్ట్. అదేవిధంగా మీరు ఈరోజు ఇప్పుడు మీడియాలో చూస్తుండొచ్చు, మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు పదే పదే మేము తొంభై టీఎంసీలు అన్నాం, మీరు నలభై టీఎంసీలు అన్నారు. ఇదంతా అసలు పూర్తిగా పిచ్చి మాటలు. వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ విషయంలో సుప్రీంకోర్టుకు పోయి ఏడు టీఎంసీలతోనే మేము కట్టుకుంటామని చెప్పి అండర్టేకింగ్ వచ్చిన వాళ్ళు. Only seven point one five T M C అసలు ఇరిగేషన్ ప్రస్తావన లేదు సుప్రీంకోర్టు అండర్టేకింగ్లా. మేము మంచినీళ్ళ కోసమే కట్టుకుంటాము ఈ Palamuru Rangareddy project only seven point one five T M C. మేము అధికారం వచ్చిన తర్వాత మొత్తం పరిశీలన చేస్తే వాళ్ళ హయాంలోనే వాళ్ళ హయాంలోనే forty five T M C Godavari diversion ఈ రెండు కలిపి తొంభై టీఎంసీలతో తొంభై టీఎంసీతో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కడతామని ఉన్నదల్లా. మేము మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళు తీసిన రెండు వేల ఇరవై ఏడులో తీసిన జియో ప్రకారమే ఈ నీటి కేటాయింపుల విషయంలో మేము కూడా forty five T M C savings in minor irrigation and forty five T M C in Godavari water diversion విధంగానే ముందుకు పోతున్నాము. అయితే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే అసలు గోదావరి డైవర్షన్ వాటర్ మీకు నీళ్ళు ఇవ్వలేదారు, ఇంకా మీరు ఇప్పుడే వచ్చే పెడితే ఎట్లా ఎట్లా ఇది ట్రిబ్యునల్లో ఉంది, so the matter is sub judice అని చెప్పి రిప్లై వాళ్ళ ప్రభుత్వంలో ఇచ్చిండ్రు, మా ప్రభుత్వంలో ఇచ్చింది, లిఖితపూర్వకంగా సిడబ్ల్యూసి ఇచ్చింది. అయితే మేము ఏం చెప్పినామంటే, సరే మా మొత్తం ప్రాజెక్టు తొంభై టీఎంసీలు, కానీ ఆ ఫార్టీ ఫైవ్ టీఎంసీ కొద్దిగా ఇంకా లేట్ అయితే ఈ forty five T M C savings in my irrigation వెంటనే ఉపయోగించుకుంటాం, దీనికి అనుమతి అని చెప్పి మేము రాస్తే ఈ లెటర్ తీసుకుపోయి, ఆ లెటర్ అయితే ఇంగ్లీష్ ఉంది, నేనైతే రాసిన విషయం ఇది, నైంటీ టీఎంసీ మొత్తం ఇవ్వాలి, ఆ ఫార్టీ ఫైవ్ ఏమైనా డిలే అయ్యేటట్టే ఈ ఫార్టీ ఫైవ్ అయినా ఇమీడియట్గా ఇవ్వండి అని చెప్పి ఇనిషియల్ ఫేజ్ అని చెప్పినాం. దానికి తీసుకుపోయి ఆ లెటర్ చూపెట్టి రోజు మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తుండ్రు, మేము తొంభై అనుకున్నాం, వీళ్ళు నలభై అంటున్నారు. వాళ్ళు ఏ జియో అయితే తీసిండ్రో పాలమూరు రంగారెడ్డికి వాటర్ సోర్సు ఏ జియో అయితే తీసిండ్రో forty five T M C savings in my irrigation, forty five T M C Godavari water diversion, దాని ప్రకారమే పోతున్నాము. మేము కూడా అన్ని అనుమతులు సాధించి తొంభై టీఎంసీలతో Palamuru Rangareddy lift irrigation scheme పూర్తి స్థాయిలో ఈ టైంలో పూర్తి చేస్తామని చెప్పి మేము జిల్లా ప్రజలకి మాటిస్తున్నాం. నెక్స్ట్, ఇప్పుడు ఇది ఇది దయచేసి ఇది కొద్దిగా ఈ జియో చూడండి. ఈ జియో డేట్ ఎంత? ఐదు మార్చ్ రెండు వేల ఇరవై రెండు. ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, టీఆర్ఎస్ గవర్నమెంటు. దీంట్లో ఏమని రాసింది? పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి forty five T M C is minor ఇరిగేషన్లో savings and another forty five T M C is water, Godavari water diverted from Polavaram to Prakasam. Exactly ఈ జియో ప్రకారమే మనం కూడా ఇప్పుడు ముందుకు పోతున్నాం చెప్పి నేను మనం చేస్తున్నాం. నెక్స్ట్, ఇది ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్కి వాళ్ళు సైన్ చేసిన అగ్రిమెంట్. దయచేసి ఇది కొంచెం జాగ్రత్త, డేట్ చూడాలి మీరు. ఏ ఏ రోజు సైన్ చేసిన అగ్రిమెంట్ వీళ్ళు? ఆరు ఆరు రెండు వేల పదహారు. ఎన్ని నెలలలో పూర్తి చేస్తామని చెప్పింది? ముప్పై నెలల్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేస్తామని అగ్రిమెంట్ సైన్ చేసుకున్నారు. అంటే సిక్స్టీన్ ప్లస్ అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో పూర్తి కావాలనుకుంటా. ఇప్పుడు ఏ సంవత్సరం? రెండు వేల ఇరవై ఆరు. ఇప్పుడు వాళ్ళు మానే ఉంటున్నారు, అయ్యయ్యో మీరు వచ్చి అన్యాయం చేసినట్టున్నారు. అసలు అన్యాయం చేసింది వాళ్ళు, మోసం, దగ. నెక్స్ట్, అదేవిధంగా సుప్రీంకోర్టులో next next seven point one five T M C next next పెట్టు. చాలా అది ఇది పబ్లిక్ హియరింగ్ విషయంలో పబ్లిక్ హియరింగ్ విషయంలో ట్వైస్ పోస్ట్పోన్ అనే విషయం మెన్షన్ చేశారు. అదేవిధంగా అలా పైన ఉంది, the work at being at present being executed was exclusively meant for drinking water purpose, that is for lifting seven point one five T M C. ఇది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్కి ఏడు పాయింట్ ఒకటి ఐదు టీఎంసీలు మాత్రమే వాడతామని ఇది మరి గత ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిట్. నెక్స్ట్ ఇచ్చిండ్రు. ఈ ఇప్పుడు మేము సేవింగ్స్ ఇన్ మైనర్ ఇరిగేషన్ అన్నాం కాబట్టి ఆ చెరువుల డేటా ఎంత సేవింగ్ ఉంది ఆ వివరాలు అడిగితే అది కూడా పూర్తి చేసి ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా పాలమూరు రంగారెడ్డిలో వాళ్ళు చేసిన బ్లండర్ మిస్టేక్, చారిత్రాత్మక తప్పిదాన్ని మేము సరి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు కూడా మా అభిప్రాయం అది జూరాల నుంచి కట్టాల్సిందే. మీరు శ్రీశైలంకి షిఫ్ట్ చేసి ఇది ఫార్టీ ఫైవ్ అది ఫార్టీ ఫైవ్ అని అడిగి దాన్ని పాలమూరు రంగారెడ్డి స్కీమ్ని మొత్తం కాంప్లికేట్ చేసి అదేదో వాళ్ళు చేసిన పాపాలు మా మీద నెత్తి మీద మోపే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో విషయం చెప్పాలి, మొత్తం వాళ్ళు పదేళ్ల ప్రభుత్వంలో అనేక మీటింగ్ చేసిండ్రు, అనేక సార్లు చేసిండ్రు. ఎప్పుడు మనకు టూ నైంటీ నైన్ వాళ్ళకి ఫైవ్ టూలు ఒప్పుకున్నప్పుడు ఏ ఒక్క మీటింగ్లో కూడా వాస్తవంగా ఈ గోదావరి వాటర్స్ డైవర్షను మనకే కేటాయించాలి, న్యాయంగా మోరల్గా లీగల్గా కూడా మనకే కేటాయించాలి. అరే జగన్మోహన్ రెడ్డి గారితో ఇంత హలైబలి ఉండేవాళ్ళు, వారు కృష్ణా వాటర్స్లో three T M C per day divert చేసినా మాట్లాడిన వాళ్ళు, ప్రతిరోజు మరి కలిసి కూర్చునే వాళ్ళు, ఒక్కసారి కూడా ఆ ఫార్టీ ఫైవ్ టీఎంసీ ఆంధ్రప్రదేశ్ని ఒప్పించి అది న్యాయపరంగా మనకే రావాలి ఒప్పించి తీసుకొస్తే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఈజీ అయిపోయింది.
వాళ్ళ వైఫల్యాలకి, వాళ్ళ తప్పిదాలకి ఈరోజు మన ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం, ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిద్దాం. నెక్స్ట్ సరే, ఇది కూడా ఇప్పుడు ఉదాహరణకి సిడబ్ల్యూసి లెటర్. ఇది ఏమని రాసిండ్రు? అసలు మీరు అడుగుతున్న నలభై ఐదు టీఎంసీలు, therefore in view of above the matter is now sub judice, అంటే కోర్టులో ఉంది, ఎందుకంటే ట్రిబ్యునల్లో ఉంది. ఈ విషయంలో.